కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. హృదయాలను పరిశోధించే దేవుడవు. మా హృదయములు యథార్థమైనవో కాదో తెలుసుకొనటానికి ప్రభువా, లోకంలో నిన్నెరిగిన ప్రతి బిడ్డ హృదయమును పరిశీలన చేసే దేవుడవు తండ్రి. మాలో యథార్థత ఉంటే మేము నీకు ఇచ్చువారంగా అయి ఉంటాం. యథార్థత లేకపోతే మీకు ఇవ్వలేము మా ప్రియ తండ్రి. మా దగ్గర ఎంతున్నా మీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వలేము. మా దగ్గర ఏమీ లేకున్నా యథార్థత ఉంటే దేవునికి ఇవ్వాలి ఇవ్వాలి అనే ఆ మనస్సు ఉంటుంది. దయచేసి ప్రభా, ఈ ఉదయకాలాన ఇమ్మానుయేలు పరిచర్యల నిమిత్తమై ఎంతోమంది బిడ్డల హృదయాలలో యథార్థతను మీరు కలిగించారు కాబట్టి ఎంతోమంది బిడ్డలు ప్రేమతో ఈ పరిచర్య కొనసాగుటకు సహాయము చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తున్నారు, ఆర్థిక సహాయం చేస్తున్నారు. వారిని ఎవరినో నేను ఎరుగను తండ్రి. అయితే బిడ్డలు మీ ప్రేమను బట్టి చేస్తున్న ఈ సహాయం కొరకు వందనాలు. ఆ బిడ్డల్ని మీరు దీవించండి, దీవించండి, వారి పిల్లల పిల్లల్ని దీవించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 16వ తారీఖు 2025 బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 28వ అధ్యాయం 9వ వచనములో ఉన్న విషయాలు. దావీదు హెచ్చరిక చేయుచు, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయాలను పరిశోధించువాడు అని చెప్పాను. అంతేకాకుండా ఆలోచనలన్నింటినీ అని అన్నాడు. ప్రభుల వారిని నమ్ముకున్న ప్రతి బిడ్డ యొక్క ఆలోచనలు ప్రభుల వారు ఎరిగిన దేవుడై ఉన్నాడు. భక్తుడైన దావీదు గారు 7వ అధ్యాయం కీర్తనలు 7వ అధ్యాయం, క్షమించండి, 7వ అధ్యాయంలో యెహోవా 7వ అధ్యాయం 8, 9 వచనాలు. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు యెహోవా, నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము చేయము. భక్తుడు అంటున్నాడు, నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నాకు నా విషయములలో నాకు సహాయము చేయము, న్యాయము తీర్చుము. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా అని అంటూ ఉన్నాడు. దేవుడు మన విషయంలో న్యాయము తీర్చటానికి, న్యాయము చేయటానికి అంటే దానర్థం ఈ భూమి మీద నివసిస్తున్న నీవు యేసయ్యని స్వంత రక్షకుడుగా అంగీకరించిన తరువాత దేవుడు నీకు న్యాయం చేయాలని ఆశ. ఈ భారతదేశంలో నీవు పుట్టావు, భారతదేశ పౌరుడుగా బ్రతుకుతున్నావు. అందుకు భారతదేశం నీకు న్యాయం చేయాలని ఆశిస్తూ ఉంది. ఆ న్యాయం చేసే ప్రక్రియలో ఆ భారతదేశం నీకు ఉచిత విద్య, ఉచిత వైద్యము, గృహము లేకపోతే గృహము, ఇవన్నీ కూడా. అయితే ఆ భారతదేశ పౌరుడుగా వీటన్నిటినీ నువ్వు పొందుకోవాలంటే నిన్ను వాళ్ళు పరీక్షిస్తారు. నీ ఓటర్ కార్డు, నీ ఆధార్ కార్డు, ఇవన్నీ కూడాను. నీవు ఓటు వేస్తున్నావా, నిజంగానే నీవు ఆధార్ కార్డు కలిగి ఉన్నావా, ఈ దేశ పౌరుడివేనా అని నిర్ధారణ చేయటానికి. ఆ రీతిగా నిర్ధారింపబడిన తరువాత వారు నీకు న్యాయము చేయడము ప్రారంభిస్తారు. అదే రీతిగా ప్రియులారా గమనించాలి, మహోన్నతుడైన ఆ కృపగల దేవుడు మనల్ని ప్రేమించి, ఎంతగానో ప్రేమించి మనకు ఆయన న్యాయము తీర్చాలని, న్యాయము తీర్చాలని ఆశ. అయితే వాక్యంలో భక్తుడు అంటున్నాడు, ఏమనో తెలుసా? నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చండి. నీ ప్రేమను బట్టి, నీ కనికరాన్ని బట్టి, నీ దయను బట్టి అని చెప్పలేదు. నా నీతి, నా యథార్థతను బట్టి నా విషయములలో నాకు న్యాయము చేయము. దేవుడు ఎన్నో విషయాలలో మనకు న్యాయము చేయాలని ఆశ. అయితే మన జీవితంలో నిజంగానే ఆయన మనకు న్యాయము చేయలేకపోతూ ఉన్నాడు. దేవుని పిల్లలమే మనమంటూ నా మారుమనసు పొందాం, బాప్తిసం పొందాం, పేరు మార్చుకున్నాం, పలానా చర్చికి ఇన్ని సంవత్సరాల నుండి పోతున్నాము అని. అయితే దేవుడు ఎందుకు నాకు న్యాయము తీర్చలేదు అంటే నాలో నీతి లేదు, నాలో యథార్థత లేదు. ఈ రెండు లేని కారణమున ఆ కృపగల దేవుడు నా విషయములలో న్యాయము తీర్చలేకపోతూ ఉన్నాడు.
దయచేసి గమనించాలి, నీతి యథార్థత అనున్నటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యం, చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యం. అద్భుతములు చేసే ఆ గొప్ప దేవుడు మనందరి పట్ల కనికరాన్ని చూపెట్టి, మనందరి పట్ల ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు దయను చూపెట్టి మనల్ని రక్షణ ఉచితంగా ప్రసాదించాడు. అయితే నా విషయములన్నింటిలో న్యాయము చేయటానికి ఆయన నా నీతిని యథార్థతని చూస్తూ తరువాత హృదయములను అంతరింద్రియాలను కూడా పరిశీలన చేసే నీతి కలిగిన దేవుడు. నా హృదయాలను నా అంతరింద్రియములను పరిశీలన చేసే నీతి గల దేవుడని వాక్యము సెలవిస్తుంది. ఎంత గొప్ప మాట! ఈ రోజున ప్రభు పిల్లలుగా గమనించవలసిన విషయం, ఎన్నో పర్యాయాలు దేవుడు నాకు న్యాయం చేయలేదు, దేవుడు నాకు సహాయం చేయలేదు, నా పిల్లలు అలాగే ఉండిపోయారు, వాళ్ళకు పెళ్ళిళ్ళు కాలేదు, లేకపోతే వారికి ఉద్యోగం రాలేదు, నాకు ఆరోగ్యం లేదు, లేకపోతే నాకు అవి లేవు ఇవి లేవని, ఇల్లు లేదు, ఇల్లు కట్టుకోలేకపోతున్నాను, నా పిల్లలు నన్ను సరిగా పరామర్శించడం లేదు, నాకు సరైన ఉద్యోగం లేదు, నాకు సరైన జీవనోపాధి లేదు, ఎన్నో కొదువలు చెప్తూ ఉంటాం. అయితే ఆ మహిమగల దేవుడు మన పట్ల కనికరాన్ని చూపెట్టి న్యాయము చేయాలి అంటే బైబిల్ సెలవిస్తుంది, నీ నీతిని బట్టి నీ యథార్థతను బట్టి ఆయన అన్ని విషయాలలో న్యాయము తీర్చే దేవుడు. అన్ని విషయాలలో దేవుని పిల్లలుగా గమనించవలసిన విషయం, ఎన్నో విషయాలలో మనకు న్యాయం కలగలేదంటే దాని అర్థం ఏమిటి అంటే మనలో నీతి, మనలో యథార్థత ఈ రెండు లేవు అని దాని అర్థం. ఈ విషయాన్ని బాగా గమనించాలి. కొందరు 1000 రూపాయలుంటే నెలంతా బతికిపోతారు, కొందరు 500 ఉంటే బ్రతికిపోతారు, కొందరు 100 రూపాయలున్నా బ్రతుకుతారు. ఆ నెలంతా కూడా వాళ్ళు బ్రతుకుతారు. 500 ఉన్నవాడు ఏం తిన్నాడు, 1000 కలిగిన వాడు ఏం తిన్నాడు, 100 కలిగిన వాడు ఏం తిన్నాడో తెలియదు. 100 కలిగిన వాడు నీతి యథార్థత కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అతనికి న్యాయం చేస్తూ వస్తాడు. ఏదో ఒక రూపంలో ఆయన వారికి న్యాయం చేస్తూ వస్తాడు.
దయచేసి 1000 ఉంది, నేను బ్రతకగలను అనేది నీ సొంత ఆలోచనలు, నీ సొంత అభిప్రాయాలు. ఆ రీతిగా కాకుండా మహోన్నతుడైన దేవుని పవిత్రమైన పాదాల చెంత మనము గమనించవలసిన విషయం, కొదువు కలిగిన జీవితాన్ని జీవించే ప్రతి బిడ్డకు నా మనవి, దేవుడు నీకు న్యాయం చేయాలంటే నీలో నీతి, యథార్థత చాలా ముఖ్యమని ప్రభు నామాన మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, అదే సమయంలో దేవుని వాక్యం మరొక విషయాన్ని చెబుతుంది. కీర్తనలు 26:2 వచనం, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. ఎంత గొప్ప మాట! దయచేసి గమనించవలసిన విషయం. నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమీయూ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. హల్లెలూయా. దేవుడు బిడ్డలు యథార్థత కలిగి ఉంటే, యథార్థవంతులై ప్రవర్తిస్తుంటే దేవుడు వాళ్లకు తీర్పు తీరుస్తాడు. అంటే ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నమ్మిక ఉంచే ఆ గొప్ప శక్తి మన లోపట వస్తుంది. ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నమ్మిక ఉంచే శక్తి నాకు వస్తుంది. ఎప్పుడు అంటే యథార్థవంతుడనై నేను ప్రవర్తిస్తున్నప్పుడు. ఎంత గొప్ప మాట. రెండవది, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. హల్లెలూయా. ఎంత స్వేచ్ఛగా, ఎంత ధారాళంగా ప్రభు ఎదుట తన హృదయాన్ని పరిశీలన చేయమని, పరీక్షించమని కోరుకుంటున్నాడో చూడండి. దేవుడు నిజంగా మంచి దేవుడు. ఈ అనుభవంలోనికి మనల్ని ప్రభు తీసుకెళ్ళునుగాక. ఆమెన్, ఆమెన్.